ఏంటక్క ఇవి? చామదుంపలా?
చామదుంప.
చామదుంప. వీటితో కూడా ఆకు ఫ్రై చేస్తారక్క.
హుహు.
శనగపిండి మసాలా పెట్టి రోల్ చేసి బాయిల్ చేస్తారు, లేదంటే డీప్ ఫ్రై చేస్తారు, లేదంటే లైట్గా ఆయిల్ వేసి ఫ్రై చేస్తారు.
హుహు. హుహు.
ఇది జామ పడిమొలిచిందా?
ఆ! అదే ఇత్తనం.
ఓకే. ఆహా, అదే ఎత్తునమా?
హ్మ్.
బా, చిల్లీసి పడిమొలిచినవేనా?
ఆ! అవును.
బాగున్నాయి అక్క. మంట బాగా స్పైసీగా ఉంటుందా?
ఆ!
స్పైసీనే.
ఇదిగో వచ్చి దీంట్లో కూడా తవ్వేస్తది మొక్కలు కూడా.
ఇటు కూడా స్టార్ట్ అయిపోయినాయి కదా. ఇవి ఎందుకని పోయినవా?
ఆ! అది మామూలుగా ఇది కిచెన్ వేస్ట్ అంతా ఇలా అలాగేసి.
ఆహా, ఓకే. ఆహా, ఇవంతా మిర్చి మీరు వేసారా లేదా పడి మొలిచినయా?
హ్మ్. పడి మొలిచినయి పెట్టినయి ఉన్నాయి.
ఇదంతా కిచెన్ వేస్టా?
ఆ!
ఇదంతా బచ్చలి. మీరు వాడతారక్క బచ్చలి?
ఆ! ఇది 365 డేస్ చిక్కుడు.
ఆహా, ఓకే. ఆహా, చిన్న చెట్టుకి ఎన్ని కాయలు వచ్చినాయో.
ఇంకా అటున్నాయి.
ఓకే, చిన్న చెట్టుకి కొయ్యలేదేంటక్క మరి?
కోస్తానమ్మా.
ఓకే, అదేం మిర్చి డిఫరెంట్గా ఉంది?
అది వైట్ కలర్ మిర్చి.
అవునా, కలరే వైట్ కలర్లో ఉంటుందా?
హ్మ్. మొన్నే కోసేసాను.
కాసాయా?
ఆ! చాలా అసలు నేను ఇంట్లో అయిపోతే ఇవే కోసుకుంటాను.
ఆహా, ఓకే, వైట్ కలర్ మిర్చి భలే ఉంది.
Parrot green.
Okay, ఇక్కడ పండి ఇంకేయో వేశారా?
ఆ! మళ్ళా వేసాను సీడ్స్.
ఆహా, ఓకే. ఇదేంటిది? ఇది రెడ్ తోటకూర, ఇది పొన్నగంట?
ఆ! తోటకూరే.
ఓకే, పొన్నగంటి కాదు.
హ్మ్. ఇది టొమాటో.
టమాటా అక్క నాటువా ఇవి?
హైబ్రిడ్ అమ్మ ఇవి.
Okay, hybrid. ఆహా, క్రీపర్ లాగా అవుతున్నాయి కదా.
హ్మ్.
పెద్దవేనాక్క ఇవి?
ఆ!
ఓకే.
జస్ట్ ఇప్పుడే పడుతున్నాయి.
ఇప్పుడే పిందెల మీద ఉన్నాయి కదా.
హ్మ్.
ఒక పందిర్లాగా వేస్తే పెద్దవి అయిపోతాయి అక్క.
ఆహా! కర్రలు కట్టేసి.
ఇదే ఫస్ట్ టైం అక్క నేను చూడడం. లాస్ట్ టైం వచ్చినప్పుడు అసలు చూడలేదు సపోటా.
ఆ!
బాగుంది కదా, కాయల మీద ఉంది బాగా.
లేదమ్మా. అసలు ఇంతవరకు కోసింది లేదు, పడేసింది లేదు ఎన్నయినా.
ఆహా, ఇదే ఫస్ట్ టైం ఆ కాయలు రావడం, సపోటా కాయలు.
ఆ!
సీడ్ పడి లేచిందా?
మేము దొడ్డి కొనేటప్పటికే పెట్టుందది.
ఆహా, ఓకే, పెట్టుంది, అప్పటికే పెట్టుంది అనమాట.
హ్మ్.
ఇదేమో బనానాస్ కదా.
ఆ!
ఏం టైప్ అక్క ఇది?
అది మామూలు తినేదేనమ్మా.
ఆహా, వచ్చాయా ఇంతవరకు ఎప్పుడన్నా మీకు?
ఆ! వాళ్ళయే.
ఆహా, ఓకే.
దాన్నేమంటారు, డెవిల్స్ బ్యాక్ బోన్.
ఆహా ఆహా, ఫిష్ బోను ఏదో అంటారు కదా?
ఫిష్ బోన్ వేరు. డెవిల్స్ బ్యాక్ బోన్‌లో ఇది వెరిగేటెడ్.
కాదు. ఓకే. ఆహా, డెవిల్స్ బ్యాక్ బోన్లో వెరిగేటెడ్.
ఇది ఒక స్నేక్ ప్లాంట్.
ఇది ఆహా, స్నేక్ ప్లాంట్లో చిన్నగా ఉంది, బాగుంది.
హ్మ్.
చిన్న చిన్నవి ఏయో బోన్సాయి అంటారు కదా, అలా ఉన్నాయి చూడడానికి.
అరేకా పాములు. ఆ!
ఇది కూడా క్యాక్టస్లో ఒక టైపు.
ఇది కూడా క్యాక్టస్‌లో ఒక టైపు.
ఇది కూడా చిన్న చిన్న పాట్స్ అనమాట.
ఇది ఎయిర్ ప్లాంట్ అమ్మ.
ఓకే.
ఇట్లా వేలాడేసుకోవడం.
ఆహా, ఓకే. ఆహా, ఎలా వచ్చేస్తుంది? అది పైకి వచ్చేస్తుందా?
వాటర్ స్ప్రే చేసుకోవడమే దీనికి, ఇంకా మట్టి ఏం అవసరం లే.
ఓకే. ఆహా, ఓకే. మట్టి కానీ ఇంకేం అవసరం లేదు, ఇక హ్యాంగ్ చేయాలన్నమాట.
పెట్టాలి. అవును.
హ్యాంగింగ్కి రెడీగా ఉంది. ఇది కూడా ఇక్కడ బాగుంది కదా, ఇండోర్ ప్లాంటే కదా.
అది అది పేరు తెలియదు.
ఏం ప్లాంట్స్ ఇవి?
నేను ఇంకా షోగా ఉంటాయి ఫ్లవర్స్ తెచ్చి.
ఓకే, కలర్ బాగుంది, లైట్ పర్పుల్ కలరును వైలెట్ కలర్ బాగుంది, కలర్ కూడా బాగుంది.
అవును.
ఓకే, బీట్రూట్ మనీ ప్లాంట్ చూడడానికి కూడా కలర్ కూడా అలాగే ఉంది. బీట్రూట్ మనీ ప్లాంట్ అంట. ఇదేమో వెరిగేటెడ్ మనీ ప్లాంట్ కదక్క, బాగుంది ఇది కూడా.
అవునవును.
ఇది కూడా మొన్న ఆవిడ ఇస్తే నేను మర్చిపోయి వచ్చాను అనమాట. ఇది కూడా సేమ్.
ఆహా, ఇదేమో మార్బుల్ మనీ ప్లాంట్ అంటారు.
ఆహా, ఇలా హ్యాంగ్ చేశారనమాట. ఏంటక్క ఇది?
Marble money plant.
Okay, marble money plant. Okay, ఇది కూడా ఈ మనీ ప్లాంట్లు ఇవన్నీ రకాలు.
Money ప్లాంట్లోనే రకాలు.
రోహియో అంటారు కదా, రోహియో.
అది రోహియో. అదేమో వండరింగ్ జూ.
తర్వాత ఏంటక్క ఇది?
Wandering Jew.
ఆహా, ఇది నాకు మా అత్తగారు ఇచ్చింది, పెట్టాను, స్టెమ్ కట్టిన ద్వారా బతికింది. <laughs> భలే ఉంది.
Texas sage.
Texas సేజ్లో Violet colour.
వైలెట్ ఇది.
ఆహా, 2 ఫ్లవర్స్ ఉన్నాయి అయితే దీంట్లో.
ఇదేమో
ఇది ఒక మామూలుగా నార్మల్గా నాకు దీని గురించే తెలుసు.
అవును.
ఓకే, ఇంకో కలర్ ఉందని నాకు తెలియదు అసలు, ఎందుకంటే మీరు బాగా ఐడెంటిఫికేషన్ ఉందన్నమాట. ఓకే, ఇవన్నీ ప్లాంటేషన్ చేయాల్సినవి కదా. పాలకూర దీనిలో వచ్చేసింది, ఈ మనీ ప్లాంట్ కూడా దీనిలో వచ్చేసింది.
అవి అవి కార్నేషన్ ప్లాంట్స్ అమ్మా.
ఇవేంటి అక్క? అంటే
ఫ్లవర్స్ వస్తాయి, గులాబీ పువ్వులాగా ఉంటాయి.
ఆహా, ఓకే. ఆహా, అలా వస్తాయి అన్నమాట. ఫైనల్గా ఉమక్క వాళ్ళ గార్డెన్ విజిట్ అయితే అయిపోయిందండి. నేను రీసెంట్గా స్టార్ట్ చేశాను కదా యూట్యూబ్ వీడియోస్ తీయటం అనేది, నాకు చాలా వరకు మా పాప నేర్పింది. అందువల్ల నేను పార్ట్ 2, 3, 4, 5 కింద పెట్టాల్సి వచ్చిందనమాట. దీనిలో ఏమన్నా తప్పులు ఉంటే మీరు కామెంట్ రూపంలో కామెంట్ చేస్తారని నేను అనుకుంటున్నానండి. ఎక్కడైనా తప్పు వచ్చినా సరే వెంటనే చెప్పండి నాకు. ఇదంతా ఉమ్మక్క వాళ్ళ సిమెంట్ రోడ్డు వైపు అండి. నేను లాస్ట్ టైం వెళ్ళినప్పుడు ఇక్కడ చాలా చిక్కుడు చెట్లు, చాలా బిళ్ళగన్నేరులో కలర్స్ అన్నీ ఉన్నాయండి. కానీ ఇప్పుడు ఎందుకనో మరి రోడ్ సైడ్ కదా, చాలా వరకు పీక్కుని వెళ్ళిపోతున్నారని చెప్పారు ఉమక్క. ఇక్కడ చూసారా, కాస్మోస్ చాలా హైట్ అయినాయండి. హైట్ అయిపోయి ఆ బరువుకి ఆగలేక పడిపోయాయి అనమాట. సీడ్స్ కూడా చాలా ఫామ్ అయిపోయాయి. ఇంతవరకు నాటుగా మోటుగా పెరిగే మొక్కలు మాత్రం ఇలా పెట్టేసి వదిలేశారనమాట. Thank you అండి. మీ సిరి.